వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి దివ్యక్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధానంలో గత ఇరవై ఐదు సంవత్సరములుగా గోవిందమాల దీక్షాధారణ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ అత్యంత వైభవంగా చేసుకోవడం జరు కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ యొక్క దీక్షాధారణలో భాగంగా ఈరోజు మాఘబహుళ సప్తమి బుధవారం మహాపర్వదినాన్ని పురస్కరించుకుని కోనసీమ గోవిందుని సన్నిధానంలో కోనేటి రాయుని దివ్య దర్శనం అనే ఒక దివ్యమైన ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనము మరియు మండపారాధన కార్యక్రమాలు నిర్వర్తించుకుని దశావతార స్వరూపాలైనటువంటి అవతారాలన్నింటికి కూడా మూలమూర్తులకి ఆవాహన అర్చనాది కైంకర్యాలు నిర్వర్తించుకుంటూ మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామ, పరశురామ, బలరామ, రామ, కృష్ణ, కల్కి అవతారాలకి ఆవాహన చేసుకుని వారి యొక్క అవతార విశిష్టత, దాని యొక్క పరమార్థాన్ని కూడా వివరించుకుంటూ ఈ యొక్క గోవింద మాతలు స్వాములు అందరూ కూడా అర్చనాది కైంకర్యాన్ని నిర్వర్తించుకున్నారు. ఆ తదుపరి కలియుగంలో కలో వెంకటనాయక అన్నట్లుగా కలియుగంలో శ్రీనివాసుని యొక్క దివ్య ఆవిర్భావ ఘట్టము భృగు మహర్షి యొక్క పాద తాకిడితో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి ఈ యొక్క తిరుమల క్షేత్రానికి రావడము, ఆ తర్వాత శ్రీవారు కూడా వేయించేయడము, ఆ శ్రీవారు రావడము రావడము ఒక వల్మీకములో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దానికి నిదర్శనంగా ఒక గుర్తుగా ఈరోజు వల్మీక వరద గోవింద అనే విధంగా ఈ వల్మీకంలో శ్రీవారిని ఆవిర్భవింపజేసుకునే ఘట్టాన్ని వాడపల్లి దివ్యక్షేత్రమైన శ్రీనివాసుడు ఆ యొక్క తిరుమల శ్రీనివాసుడు ఒక్కటే అభేదం లేదనే నిరూపణ చేసుకుంటూ ఆ రూపాన్ని వల్మీకంలో దర్శించుకునే కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాము. ఆ తదుపరి ఏడు కొండల వాడైనటువంటి ఆ శ్రీనివాసుడిని ఆ కొండల నడుమ దివ్యమైన ఆవిష్కరణగా కావించుకుని గోవిందులందరూ కూడా తన్మయం చెంది ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వర్తించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ప్రత్యాదిష్ట పురాతన ప్రహరణ గ్రామక్షణం.
కొంత ప్రదేశాన్ని అడిగారు వరాహస్వామి వారిని. అప్పుడు వరాహ అనేటువంటి వాడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి విషయానికి మనకి వేదం చెబుతూ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య NARAYana స్థితః అని చెప్పింది. భగవంతుడైనటువంటి వాడు ఎక్కడ ఉన్నాడు?
ఆవాహయామి.
ఏడువాడాల వెంకన్న గోవిందా.
వెంకన్న గోవిందా
గోవింద గోవింద
గోవిందా ఏడు వారాల వెంకన్న గోవిందా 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 గోవిందా
గోవింద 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 గోవింద.
దేవదేవాయ
విజ్ఞాన శ్రీ వెంకటేశ.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద
శ్రీమన్నారాయణాయత విష్ణుర్విచక్రమే పృథివ్యాः సప్తనామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదపదం సమోఢమస్య భాగం సురే.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా
భవతే భవాయ నమః. రయఃకగద్వాన్ విదధన్వనిష్టం దయవద్విధానో తస్మై కగుత్రే వికటాయ
గోవిందా గోవిందా ఏడు వారాల వెంకన్న గోవిందా గోవిందా ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
యోగి పూజితాయ నమః.
ఓం వెంకటేశాయ నమః. వెంకటేశాయ నమః.
దిగన్యా పురుషోత్తమ వక్షసే నమః.
ఓం వెంకటేశాయ.
కోనేటి రాయుడు కొండలంత వరములు గోపిడువాడు కొండలలో.